నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి జ్యోతిష శాస్త్ర ప్రకారము ప్రతి మనిషి పుట్టినప్పుడు ఒక వ్యక్తి జన్మించిన సమయానికి అతను ఏ రాశిలో జన్మించాడు, ఆ రాశి చక్రంలో అతనిది లగ్నం ఏమై ఏమై ఉంటుంది, ఈ లగ్నాన్ని నుంచి మనం ఒక్కొక్క ఆ లగ్నంలో ఏ రాశిలో ఉన్నాడు, జన్మ జాతకం ఏంటి అనేది పరిశీలన చేస్తాం కదా. అయితే దీనిలో భాగంగా ఈ నవగ్రహాలు కూడా ఈ వ్యక్తి జాతకంలో అన్ని దశలను తిరుగుతూ ఉంటూ ఉంటాయి. అంటే ఒక్కొక్క స్థానంలో ఒక్కొక్కసారి ఆ మన జన్మరాశిలో రెండు గ్రహాలు ఉంటాయి, ఒకే గ్రహం ఒక్కొక్కసారి ఉంటుంది, ఒక్కొక్కసారి రెండు మూడు నాలుగు ఎనిమిది గ్రహాలు కూడా ఒక్కొక్కసారి ఆ మన జన్మ లగ్నంలో ఉండే అవకాశం ఉంటుంది. ఇట్లా పరిభ్రమణం చెందుతున్న క్రమంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కలిసి వచ్చే అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది ఒక వ్యక్తి జాతకంలో. అయితే కొంత కొన్ని కొన్ని ఏం చేస్తుంటాయి, ఆ పరిభ్రమణంలో మూవ్ అయిపోతూ ఉంటాయి, కదిలిపోతూ ఉంటాయి. కొన్ని వాటి యొక్క పరిభ్రమణ కాలాన్ని బట్టి ఆ జాతకంలో ఆ గ్రహాలు స్థానాన్ని ఆక్రమించుకుంటాయి. అయితే ఇవి కొంతకాలంగా ఏర్పడి అలాగే ఉండిపోవడాన్ని గ్రహ కూటమి అంటుంటాం అన్నమాట. అయితే ఈ గ్రహ కూటమిలో ఒక్కొక్కసారి రెండు మూడు ఎనిమిది కూడా కలిసి ఉంటూ ఉంటాయి. అదే కనుక మన జన్మ జాతకంలో మన జన్మ రాశిలో కనుక ఆ ఏ గ్రహాలు ఉన్నాయో ఆ గ్రహాల యొక్క ఫలితాన్ని మనం ప్రతి వ్యక్తి అనుభవిస్తూ ఉంటాడు. ఆ సందర్భంలోనే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది ఒక క్రమంలో బుధుడు రవి ఈ రెండు కలిసి మేషాది ద్వాదశ రాశుల వారికి బుధాధిపత్య యోగము, అంటే బుధుడు ఆదిత్యుడు కలిసి రాజయోగాన్ని ఇవ్వబోతున్నారనమాట. అయితే ఈ బుధ ఆదిత్య యోగము ఎలా కలుగుతుంది అంటే, ఈ బుధుడు ఆ సూర్యుడు కలిసి కొంతకాలం పాటు ఆ వ్యక్తి యొక్క జాతకంలో కనుక నిలబడి ఉంటే దాన్ని బుధ ఆదిత్య యోగము అంటారు. అయితే జ్యోతిష్య ప్రకారం కనుక మనం చూసినట్టయితే ఈ బుధ ఆదిత్య యోగము అత్యంత యోగప్రదమైనదనమాట. ఈ యోగం కలగడమే మహాయోగము. అయితే ఈ బుధ ఆధిపత్య యోగం మనకి ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. అయితే బుధుడు దేనికి ప్రతీక? బుధుడు సంపదకు ప్రతీక. ఆదిత్యుడు ఆదిత్యుడు అంటే రవి, రవికి దేనికి ప్రతీక? మనకి ఆరోగ్యానికి ప్రతీక. అంటే ఈ బుధ ఆధిపత్య యోగంలో ఉన్న రాసులకి సంపదకి, ధనానికి, ఐశ్వర్యానికి, ఆరోగ్యానికి లోటు ఉండదనమాట. అయితే మన జ్యోతిష్య శాస్త్ర ప్రకారము ఈ రెండు ఆ కలిసి ఈ బుధి బుధుడు రవి ఇద్దరు కలిసి ధనుర్రాశిలో కలయిక జరిగి తరువాత నుంచి తులారాశిలోకి ప్రవేశం చేస్తారు. అయితే ఇప్పుడు ధనుర్రాశిలో కనుక ప్రవేశం చేసినప్పుడు వారి యొక్క ఆ స్థితిగతులు ఎలా ఉంటున్నాయి అంటే కనుక ఆ ఏ రాశిలో కనుక వీరిద్దరూ ఒకే స్థానంలో ఉన్నట్టయితే ఆ జాతకుడికి ఆరోగ్యానికి ఐశ్వర్యానికి అస్సలు తిరుగుండదనమాట. వీరిద్దరూ కొంతకాలం పాటు అంటే ఇరవై తొమ్మిది రోజుల పాటు ఆ జాతకుడికి ఈ వీరిద్దరూ ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ఇవ్వబోతున్నారు. అయితే ఇంకా కొంచెం కనుక మనం విశ్లేషణ చేసుకున్నట్టయితే, అయితే తర్వాత వీరిద్దరూ కలయిక వల్ల ఏమేమి జరుగుతుంది అంటే కనుక అసలు ఏ రాశులకు ఎలా ఉండబోతోంది అనే దానికి ప్రధానంగా చూసినట్టయితే మేషరాశికి, మిథున రాశికి, సింహ రాశికి, వృశ్చిక రాశికి, కుంభరాశికి ఈ ఐదు రాశుల వాళ్లకు విశేషమైన ఆరోగ్యము, ధనము, ఆయుష్ ఇంకా అన్ని కలిపి ఆయన ఈ వీరిద్దరూ కలిసి ఇవ్వబోతున్నారు. అయితే మిగతా రాశుల వాళ్ళకి ఏమి ఇవ్వబోతున్నారు అంటే కనుక మిగతా రాశుల వాళ్ళకి కూడా వేర్వేరు స్థానాల్లో ఉండి ఇదే సంపదను, ఇదే ఆరోగ్యాన్ని కూడా ఇస్తున్నారు. అంటే వీరు ఆ ఎన్నో ఇంట్లో ఉంటే, అంటే వారు ఏ స్థానంలో ఉంటే ఆ ఫలితాలను ఇవ్వబోతున్నారు. కాబట్టి ఏ స్థానంలో వారు ఉన్నారు అనే అంశాన్ని మరింత విపులీకరంగా నేను మీకు ఈ బుధ ఆధిపత్య యోగాన్ని, అయితే ఈ బుధ ఆదిత్య యోగము ఈ ఐదు రాశుల వాళ్ళకి పదకొండు రోజుల పాటు, మిగతా రాశుల వాళ్ళకి ఇరవై తొమ్మిది రోజుల పాటు, మరికొంతమంది రాశుల వాళ్ళకి రెండు రోజుల పాటు ఈ ఫలితాలను ఇవ్వబోతున్నారనమాట. అయితే ముందుగా మనము అసలు అయితే ఈ బుధ ఆదిత్య ఆ యోగం వల్ల ఈ నెల పదిహేడో తారీఖు నుంచి ఇరవై తొమ్మిది వరకు అనగా పన్నెండు రోజుల పాటు ఈ బుధుడు రవి ఇద్దరూ కలిసి తరువాత తులారాశిలోకి ప్రవేశించబోతున్నారు. అయితే ఈ తులారాశిలో యతి జరగడం వల్ల ఈ బుధాదిత్య యోగానికి విశేషమైన ఫలితాలను ఇస్తున్నారు. దానితో పాటుగా ఈ ఏ అంశాలు ఇందులో ఉండబోతున్నాయి అంటే కనుక వ్యక్తిగతంగా, ఆర్థికంగా ఏవైతే సమస్యలు ఉంటాయో ఆ సమస్యల నుంచి వీరిద్దరూ ఆ జాతకుల్ని ఆ బయటపడేస్తారన్నమాట. దీనితో పాటుగా అంటే విముక్తి కలిగజేస్తారు. వ్యక్తిగతంగాను ఆర్థిక పరంగాను ఏ జాతకుడైతే ఇబ్బంది పడుతున్నాడో బుధ ఆదిత్య యోగం వల్ల వీరిరువురు కలిసి ఆ జాతకుణ్ణి ఆ సమస్యల నుంచి విముక్తి కలగజేస్తాడు. అయితే మరికొంత కొన్ని రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అంటే మిథున, కర్కాటక, కన్య, తుల, ధనస్సు, మకర, కుంభాల వారికి బుధాధిపత్య యోగం వల్ల, అంటే ఈ బుధుడు ఆదిత్య యోగం వల్ల కొన్ని సమస్యలను కలగజేస్తున్నాడు. కొంతమందికి విముక్తి కలగజేస్తున్నాడు, కొంతమందికి సమస్యలను సృష్టించేస్తున్నారు. అయితే ఈ సమస్యల నుంచి ఎన్ని ఎంత సమయంలో ఈ మిగిలిన రాసుల వారు బయటపడతారు అనే అంశాన్ని మరింత వివరంగా ప్రేక్షకులకు సందేహం లేకుండా ఆ నిదానంగా చెప్తాను, గ్రహించుకోండి. అయితే ఈ బుధుడు కుంభరాశిలో సంచరించడం వల్ల ఈ బుధుడు ఆ రవి ఇద్దరూ కలిసి రా తులాలో ప్రవేశిస్తున్నారు, అలాగే కుంభంలో సంచరిస్తున్నారు. ఈ సంచారం వల్ల ఏ ఏ రంగాల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అనే అంశాన్ని చాలా విపులీకరంగా ప్రేక్షకులకు అర్థమయ్యే రీతిలో చెప్తాను. అయితే బుధగ్రహము బుద్ధిని ఇస్తుంది, ధ ధనస్సు అంటే డబ్బుని ఇస్తుంది. దానితో పాటుగా ఎవరెవరికి ఉపయోగము అంటే వ్యాపారం చేసుకునే వాళ్ళకి, కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి, విద్య, లాజిక్, టెక్నాలజీ, ఆ వాణిజ్యము, పారిశ్రామికము రంగాలలో ఉండేవారికి చాలా అత్యంత ప్రభావితంగా విశేషమైన యోగాలను ఈ రంగాల్లో ఉండే వాళ్ళకి బుధుడు ఆదిత్యుడు ఇద్దరు ఇవ్వబోతున్నారు. అయితే ఈ కుంభరాశిలో సంచరిస్తున్న ఈ బుధుడు ఆ శనిగ్రహంతో కలిసి ఆధిపత్యాన్ని తీసుకుని వారితో పాటు ఆ ఈ ముగ్గురు కలిసి టెక్నాలజీ, కమ్యూనికేషను, విజ్ఞానము అంటే ఆ సైంటిఫిక్గా అనమాట, ఆ రాజకీయము, పరిశోధనలు చేసే విభాగము, science field, stock market, software రంగాలలో ఉన్న వారికి చిన్న చిన్న మార్పులు జరిగే అవకాశము ఈ బుధ ఆదిత్య యోగం వల్ల జరగబోతోంది. అయితే ఇప్పుడు నేను ఏ రాసుల వాళ్ళకి ఈ బుధ ఆదిత్య యోగం వల్ల ధనం ఎట్లా వస్తోంది, సమస్యలు ఎలా తీరుతున్నాయి, అన్ని రంగాల వాళ్ళని ఆ ఒక్కొక్కరికి వివరంగా చెబుతాను, వినే ప్రయత్నం చేయండి, స్కిప్. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ రాశిలో ఉండే వారికి రవి బుధుల యోగం ఎలా ఉండబోతోంది, వారు ఏమిస్తున్నారు అనే అంశంలో ముందుగా ధనస్సు రాశి వాళ్ళకి విద్యార్థులను కనుక చూసినట్టయితే ఆ హైయర్ స్టడీస్ కోసం కానీ, లేదా అంటే టెక్నికల్ పరంగా వారు విదేశాలు వెళ్ళి చదువుకోవాలి అని అనుకున్న స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే కనుక ఈ సమయాన్ని మీరు అస్సలు వృధా చేసుకోకండి. తక్షణమే మీరు విదేశాలకు వెళ్ళాలంటే అప్లై చేసుకోవడం కానీ, లేదా ఇక్కడే ఏదైనా రాష్ట్రంలో చదవాలి అని అనుకుంటే కనుక ఆయా కాలేజీల్లో కనుక మీరు అప్లై చేసుకుంటే మీకు మార్కులు ఎంత తక్కువ వచ్చాయి అనేది ఆలోచించరు. మీ క్యాలిబరు, మీ టాలెంట్ చూసి వెంటనే సీట్ ఇచ్చే అవకాశం కనబడుతుంది. దాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోండి. ఉద్యోగస్తులకు చూసినట్టయితే ఏ ఏ రంగాల్లో ఉండే ఉద్యోగస్తులు అంటే కనుక ఆ లెక్చరర్ చే లెక్చర్లు ఇచ్చేవాళ్ళు, లెక్చరర్సు, మేనేజ్మెంట్ రంగాల్లో ఉండే వారికి విపరీతమైన పురోగతితో పాటు వీళ్ళు విదేశాలకు ఆకస్మికంగా వెళ్ళడే అవకాశము కనబడుతుందన్నమాట. దాన్ని మీరు తప్పనిసరిగా ఉపయోగించుకోండి, అసలు వృధా చేసుకోకండి. ఎవరైనా అక్కడికి వెళ్ళి చదవాలి అన్న, అంటే అక్కడికి వెళ్ళి చదువుతూ ఉద్యోగం చేయాలనుకునే వాళ్ళు కొంతమంది, అక్కడికి వెళ్ళి స్థిరపడిపోవాలి ఉద్యోగంలో అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటే కనుక ఈ సమయంలో మీరు వెంటనే అప్లికేషన్ పెట్టుకోండి. తప్పనిసరిగా మీరు అక్కడికి వెళ్ళి అక్కడ స్థిరపడే యోగం గోచరిస్తోంది. వ్యాపారస్తులకు చూసినట్టయితే టూరిజము, ఎడ్యుకేషన్ బిజినెస్ చేసేవాళ్ళు, ఎడ్యుకేషన్ కూడా ఈ రోజుల్లో బిజినెస్సే కదా, ఎడ్యుకేషన్ బిజినెస్ చేసేవాళ్ళు, టూరిజం రంగంలో ఉన్న వాళ్ళకి విశేషమైన లాభాలు వచ్చే అవకాశము గోచరిస్తోంది. కాబట్టి ఆ డిపార్ట్మెంట్లో ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళకి ఏదైనా కొత్తగా ఎడ్యుకేషన్ అంటే స్థాపించ స్కూల్స్ స్థాపించాలన్నా, కాలేజెస్ కొత్తగా తెరవాలన్నా, లేదు అంటే కనుక ఆ టూరిజం కి సంబంధించి ఇంకా ఏవైనా కొత్త కొత్తవి ప్రవేశపెట్టుకోవాలనుకున్నా, ఇలాగా మీ మీ రంగాల్లో ఉన్న వాళ్ళు ఏ కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్నా కానీ this is the right time. కాబట్టి ఈ టైంని మీరు వదులుకున్నట్టయితే మళ్ళా ఇటువంటి యోగం రావడము ఎప్పటికో కానీ అవ్వదు. కాబట్టి దీన్ని మీరు వృధా చేసుకోకండి. అయితే వ్యాపారస్తులకి ఇలా ఉన్నట్టయితే, వ్యవసాయదారులకు చూసినట్టయితే కనుక ప్రకృతి వ్యవసాయము అంటే ప్రకృతికి సంబంధించినటువంటి ఏదైనా పంటలు వేయడం కానీ అలాంటివి ఏవైనా చేసినట్టయితే మీకు మంచి ఫలితం రావడంతో పాటు మీకు ధర పెరిగి రుణాలు తీరిపోయి కొత్త రుణాల కోసం ప్రయత్నాలు చేసేవాళ్ళు, ప్రభుత్వం యొక్క పథకాలన్నీ మీకు సమయానికి అందుబాటులోకి రావడంతో పాటుగా ఆ ఇంకా ఏదైనా మనము క్షేత్రం కొని అంటే ఆ పది ఎకరాలని ఒక పదిహేను ఎకరాలు చేద్దామనో, లేదా అంటే ఇంకో చోట ఎక్కడైనా మళ్ళా వ్యవసాయం చేసుకుందామనో, లేదా కౌలుకు తీసుకుందామనో అనుకునే ప్రయత్నాలు ఎవరైనా చేస్తే కనుక, రైతులు కానీ వ్యవసాయదారులు కానీ చేస్తే తక్షణమే మీరు అమలుపరుచుకోండి. ఎందుకు అంటే మీకు అటువంటి లాభము ఈ సమయంలో దొరకబోతోంది. దీన్ని మీరు వృధా చేసుకోకండి. ఆరోగ్య పట్ల చూసినట్టయితే కనుక విశేషమైన ఆరోగ్యం మీ వంతు అవుతుంది. ఎటువంటి చిన్న చిన్న రుగ్మతలు ఉన్నా అవి తీరిపోతాయి. ఆపరేషన్ల దాకా వెళ్లే వాళ్ళకి ఈ సమయం మంచి సమయం కాబట్టి తక్షణమే ఆపరేషన్లకు డేట్ ఇచ్చుకుని మీరు ప్రొసీడ్ అవ్వండి. లేదు అంటే చెకింగ్లు చేయించుకోవాలన్నా, లేదంటే రక్త పరీక్షలు చేయించుకోవాలన్నా, లేదంటే డయాలసిస్ చేయించుకోవాలన్నా ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ సమయం మంచి సమయము. దీన్ని మీరు వృధా చేసుకోకండి. వెంటనే ఆ అవకాశం అంటే డయాలసిస్ కంటిన్యూస్ గా చేస్తూ ఆ అవసరం లేదండి అనడము, లేదా మీకు తగ్గిపోయింది అనడము, లేదా మరొక ప్రత్యామ్నాయాన్ని చెప్పటము, ఇలాంటివన్నీ జరిగే అవకాశము రవిగ్రహము మీకు అనుగ్రహిస్తోంది. రాజకీయ పరంగా చూసినట్టయితే విపరీతమైన ప్రజాదరణ కలుగుతోంది. ఆ పేరు ప్రతిష్టలు వస్తాయి. కీలకమైన పదవులు మీరు ఎంచుకునే అవకాశం కనబడుతోంది.
తరువాత ఆ కళలు అంటే చిత్రరంగంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో అందులో కూడా రచయితలకి ఆ మంచి అవకాశము. స్క్రీన్ ప్లే రాసేవాళ్ళు, రచయితలు, సాంగ్స్ రాసేవాళ్ళు, స్టోరీస్ రాసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళకి ఈ సమయం చాలా చక్కని సమయము. మీరు ఇన్నాళ్ళు నిరాశగా ఉండి ఉండవచ్చు, మీ కథలు యాక్సెప్ట్ చేయలేకపోవచ్చు, మళ్ళా రాని నిర్మాతలు కానీ డైరెక్టర్లు కానీ మిమ్మల్ని పదే పదే తిప్పి ఉండవచ్చు, మీ కథలు బాగాలేవు అని వెనక్కి పంపించి ఉండవచ్చు, లేదా మీ స్క్రీన్ ప్లే సరిగా లేదు మళ్ళా రండి అని చెప్పి మీకు ఇవ్వాల్సిన అవకాశాన్ని వేరే వాళ్ళకి ఇచ్చినట్టయితే కనుక మీరు బాధపడి ఉండవచ్చు ఇన్నాళ్ళు. కానీ ఇప్పుడు ఆ సమయం లేదు మీకు. మిమ్మల్నే పిలిచి మీ యొక్క కథల్ని తీసుకోవటం కానీ లేదా మీ పాటల్ని తీసుకోవటం కానీ ఇలాంటివన్నీ చేసే అవకాశము ఈ సమయంలో మీకు కలగబోతోంది. మీరు వెంటనే కళానికి పని చెప్పి వెంటనే ఎవరిని కలవాలో వాళ్ళని కలిసినట్టయితే కనుక మిమ్మల్ని తీసుకునే అవకాశము, తద్వారా మీకు పేరు ప్రఖ్యాతలు వచ్చే అవకాశము, మీ కల నెరవేరుతుంది. వెండి తెర మీద నా పేరు చూసుకోవాలనో, లేదంటే నా పాటలు కావాలనో, నా స్క్రీన్ ప్లే పేరు పడాలనో ఏవో మీకు చిన్న చిన్న ఆశలు కలలు ఉంటాయి కదా, ఆ కలలు తీరే సమయము ఇదన్నమాట. ఎవ్వరూ వృధా చేసుకోకండి. అయితే క్రీడాకారులు కనుక చూసినట్టయితే వీళ్ళు విదేశీ టోర్నమెంట్లో పాల్గొనే అవకాశం వస్తుంది. ఇండియా టోర్నమెంట్స్ లో కాకుండా విదేశాలలో వీళ్ళ పేరు నమోదయ్యి అక్కడికి వెళ్ళి వీళ్ళు ఆటలు ఆడి పతకాలు మనకి తీసుకొచ్చి ఇచ్చే అవకాశము ఈ రవి బుధులు కలగజేస్తున్నారు. అయితే ఇవన్నీ అనుకూలమైనవి. అయితే ప్రతికూలతలు ఏవైతే ఉన్నాయో ఊహలు ఎక్కువగా పెట్టేసుకుంటారు. నేను అదైపోవాలి, ఇదైపోవాలి, నేను అది అయిపోయాను ఆల్రెడీ అన్నట్టుగా మీరు హెలూజినేషన్లోకి, ఊహల్లోకి, డ్రీమ్స్లోకి వెళ్ళిపోయి ప్రాక్టికల్ మైండ్ తగ్గిపోతుంది మీకు. ఎప్పుడైతే ఇవన్నీ విన్న తర్వాత నేను అదైపోయాను, ఇదైపోయాను అని ప్రాక్టికల్ని మిస్ అయిపోతారు. కాబట్టి ఊహలు ఎక్కువగా పెట్టుకోకండి. డ్రీమ్స్ పెట్టుకోండి, కానీ బియాండ్ that పెట్టుకోకండి. ఆ ప్రాక్టికాలిటీలో ఎక్కువగా ఉండేలాగా చూసుకోండి. ఒకవేళ మీకు అవకాశం వచ్చి మంచిగా ఆ పేరు వచ్చినా కానీ దాన్ని ఓవర్గా తీసుకుని దాన్ని అంటే పొగరుగాను గర్వంగాను భుజాలకు ఎక్కించుకుంటే కనుక తక్షణమే పడిపోయే అవకాశం ఉంది. కాబట్టి నిదానంగా ఈ సమయంలోనే మీకు అవకాశం కలిసి వస్తుంది. దీన్ని దాటవేసిన తర్వాత మళ్ళా అలాంటి అవకాశము రాని పరిస్థితి గోచరిస్తుంది. కానీ ఈ సమయంలో అనుకూలతలు ఎన్ని ఉన్నాయో ప్రతికూలతల్ని జాగ్రత్తగా బ్యాలెన్స్డ్గా ఉన్నట్టయితే కనుక విశేషమైన ఫలితాలు మీరు పొందే అవకాశం కనబడుతోంది. అయితే దీనికి మనం ఆ మరి గ్రాటిట్యూడ్, కృతజ్ఞత చెప్పుకోవాలి కదా వాళ్ళిద్దరికీ. బుధుడికి సంబంధించినటువంటి ఆకుపచ్చ వస్త్రాలు ధరించండి, సూర్యుడికి సంబంధించినటువంటి ఎరుపు వస్త్రాలను ధరించండి. వీరిద్దరికీ నవగ్రహ ఆలయంలో మీ శక్తి కొద్దీ జపాలు కానీ, దానాలు కానీ, హోమాలు కానీ చేయించుకోండి. ఇంకా విశేషమైన ఫలితాలు ఆ ఇద్దరు మీకు అనుగ్రహిస్తారు. నమస్తే.